హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga Locks and Gardens. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే అండి, నాటుకోడి మాంసం అండి, నాటుకోడి కర్రీ కూర అండి, అది చూపిస్తున్నాను. ఈ కూర ఎంతో బాగుంటుందండి. మనం గ్రేవీగా కూడా వండుకోవచ్చు. మసాలాలో ఎలాగ ఆడుకోవాలో చెప్తాను. ఇదిగోండి, కేజీ మాంసం అండి. అది శుభ్రంగా 3 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్లు గసగసాలు, 2 స్పూన్లు ధనియాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 4 లాలిక్కాయలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక అనాస పువ్వు, ఇవన్నీ మసాలాలకి ఏం వేసుకుంటామో అన్నీ వేసుకుని అలాగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి వేగించుకోవాలండి. చిమ్మిలో పెట్టి వేగించుకోవాలి. వేగిపోయినాయి తీసేసాను ప్లేట్లోకి. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక ఆయిల్ మరిగాక అదండి మసాలా ఆడేసాను చూడండి, పక్కన పెడుతున్నాను. ఈ పొడి వేసుకుంటే గ్రేవీగా ఉంటుందండి. నేను ఉల్లిపాయలు వేస్తే మిస్ అయిందండి నువ్వు ఆయిల్లో. అదే 2 ఇంచులు అల్లం ముక్క, 2 ఎల్లుల్లిపాయలు ముద్ద ఆడి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుని అలాగే వేగించుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలు వేస్తాం మిస్ అయిందండి, చూపిస్తలేకపోయాను మీకు. అలాగే అలా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత వేసుకోవాలండి చికెను. అదండి వేసాను. వేసి ఇది చాలా గట్టిగా ఉంటుందండి. నాటుకోడి మాంసం కూడా మన మేక మాంసంలాగా ఉంటుంది. అందుకట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత 5-6 విజిల్లు సరిపోవండి, ఒక 8 విజిల్లు అయినా వేయించుకోవాలి. ఇది కుక్కర్ పెట్టుకుని మీకు కుక్కర్ మూత పెట్టాక చూపిస్తాను. అదే చూడండి, మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వాటర్ వస్తుంది కదా, వాటర్ కూడా ఇంకిపోయేలాగా మగ్గించుకోవాలండి. అదే చూడండి, వాటర్ వచ్చింది కదా, అదంతా ఇంకిపోయాక కారం అది వేసుకోవాలి మనం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, వాటర్ అంతా ఇంకిపోవాలండి. అదిగో ఉప్పు వేసానండి, 2 స్పూన్లు కళ్ళుప్పు, తర్వాత 4 స్పూన్లు కారం అండి. ఎందుకంటే కోడి కాదండి మాంసం. 1 స్పూన్ పసుపు, కారం ఎక్కువే పడుతుంది, కూరకు తగ్గట్టు వేసుకోవాలి మనం. ఇంకా తిన్నవాళ్ళు అయితే ఇంకా వేసుకోవచ్చండి, మాకైతే సరిపోతుంది. అలాగా కలుపుకోవాలి. చూడండి దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కరివేపాకు మసాలా కూడా వేసానండి. మనం ఆడిపెట్టుకున్న మసాలా కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే కుక్కర్ పెట్టేస్తాం కదా, వేసుకోవచ్చండి పర్లేదు. మనం నార్మల్గా వండుకుంటే దగ్గర పడ్డాక ఎగిరాక వేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్లో అయితే వెంటనే వేసుకోవచ్చు మసాలా కూడా. అదిగో గ్లాస్ వాటర్ వేసానండి, ఎందుకంటే వాటర్తో బాగా ఇంకిపోయింది కదా, దాంట్లో ఉన్న వాటర్ తోటి చాలా మట్టుకు ఉడికిపోతుందండి. కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టుకుని ఒక 8 విజిల్లనే వేయించానండి నేను. అదిగో చూడండి అలా ఉడికిపోయింది. అలా ఉడకాలండి, కానీ ఆ వాటర్ కూడా ఇంకిపోవాలి. దాంట్లో ఇంకా వాటర్ ఉంది కదా, అప్పుడే బాగుంటుంది. చూడండి ఆ వాటర్ కూడా ఇంకిపోయి చూడండి ఎంత బాగుందో, గేవిగా ఉంది కదా. మనం మసాలాలు అలాగా ఆడేసుకుంటే గేవిగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి. ముక్క మెత్తగా ఉడికింది కదండి. ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. పెట్టి అలాగ గుచ్చాడు చూడండి ముక్క. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి.